నమోదించడం తప్పు సార్. ఇది ఇది హిందువుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ఉంది.
Right right
చాలా బాధ కలిగించే నేను తీవ్రంగా ఖండిస్తున్నా.
right Srinivas Chowdary గారు మళ్ళీ వస్తున్న మనతోటి సింగళూరు వెంకటేష్ గారు జాయిన్ అయ్యారు, రాజకీయ విశ్లేషకులు, వైసీపీ సానుభూతి పరులు.
తప్పుడు విధానం.
వెంకటేష్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
Yeah, very good evening Brahmanaidu గారు.
సో విన్నారా పవన్ కళ్యాణ్ గారి వారాహి డిక్లరేషన్ సభ ప్రసంగం?
యా, విన్నామండి, విన్నాం.
సో ఏమనిపించింది వెంకటేష్ గారు? ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకుడు చేయలేనటువంటి ఒక ధైర్యం, సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి, హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలి, ఇతర మతాలను గౌరవించాలి, సనాతన ధర్మం ఒక వైరస్ లాగా పాకిందని ఒక యువ నాయకుడు అన్నారు అని చెప్పేసి ఆయన ఉద్దేశించి ఎవరైతే తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉన్నారో ఉదయనిధి స్టాలిన్ ఆయన కూడా పరోక్షంగా విమర్శించారు.
ఎస్,
సో ఏంటి మీ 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 కామెంట్స్ ఏంటి పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం మీద?
పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన నటుడు. ఆయన ఆయన యొక్క పార్ట్ ఏదైతే చేయాలనుకున్నారో దాన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు ఎస్టాబ్లిష్ చేసి మళ్ళీ ఇంకొకసారి ఆయన యొక్క నటనా చైతన్యాన్ని జనాలకు చూపించారు అని చెప్పేసి అని మనం విమర్శించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా చెప్పాలంటే జనసేన యొక్క సిద్ధాంతం, ఆయన పార్టీ పెట్టినప్పుడు కానివ్వండి లేదా ఎలక్షన్కి ముందు కానివ్వండి, ఆయన చెప్పింది ఏంటంటే కులాలను కలిపే సిద్ధాంతం, మతాల ప్రస్తావన లేనటువంటి రాజకీయం చేస్తాము అని అన్నారు. మరి ఈరోజు సనాతన ధర్మం దానికి సంబంధించినటువంటి ఒక బోర్డును పెట్టాలి, లేదా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని ఎవరైనా సరే మనం ఖండించాలి, వాళ్ళ వ్యాఖ్యలు ఖండించాలి. అట్ the same time మిగతా అన్ని మతాలను కూడా గౌరవించాలి. గౌరవించక తప్పదు, ఎందుకంటే ఆయన ఇంట్లోనే నాకు తెలిసినంత వరకు రెండు మతాలు ఉన్నాయి. ఈరోజు కూతుర్లతో డిక్లరేషన్ ఇప్పించాను అని చెప్పేసి అని ఆయన అన్నారు. దాన్ని మనం తప్పకుండా ఆహ్వానించదగిన పరిణామమే పరిణామమే ఆయన కూడా ఇచ్చాను అని చెప్పేసి అని కూడా నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కూడా సిగ్నేచర్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. మరి మీడియాలో వచ్చిన మాట పరిస్థితి అనేది మనం ఆల్రెడీ అందరం అందరం కూడా చూసినటువంటి ఒక పరిస్థితి. ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు మీ మత విశ్వాసాన్ని కానివ్వండి, మీ మత ప్రచారాన్ని కానివ్వండి చేయకూడదు అని మాత్రమే ఎవరైనా కానీ విమర్శిస్తారు తప్ప సనాతన ధర్మం మీద విపరీతమైన చర్చ చేయాలని కానీ, హిందూ మతం మీద విపరీతమైనట్టుగా దాడి చేయాలని కానీ ఎవరు అనుకునే పరిస్థితి కాదు. ఈరోజు లేని వివాదాన్ని ఈ ప్రభుత్వం ఒకదాన్ని రేపి ఏదో మహాప్రసాదాలలో శ్రీవారికి ఇచ్చేటువంటి ప్రసాదాలలో జంతు కొవ్వు వ్యవహారాలు కలిపి ఆయనకి నైవేద్యంగా పెట్టారు అని చెప్పేసి అని అభియోగం చేస్తున్నారా, లేకపోతే మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా అని చెప్పేసి అని సాక్షాత్తు సుప్రీంకోర్టే నిగ్గదీసినటువంటి ఒక పరిస్థితి. మరి దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పకుండా
విచారణ జరిగే క్రమంలో విచారణ జరిగే క్రమంలో ప్రశ్నించింది కానీ ఏ వాళ్ళేమి సుప్రీంకోర్టు ఏమి ధర్మాసనం ఏమి డిక్లేర్ చేయలేదు కదా.
ధర్మాసనం మీ దగ్గర ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఉంటే చర్యలు తీసుకోవాలి కానీ చర్యలు తీసుకోవాలి కానీ ముందే మీరు విచారణ పరిధిలో ఉండగా లేదా విచారణ కొనసాగుతూ ఉండగా మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన చంద్రబాబు నాయుడు గారు పత్రికా ప్రకటన ఎలా చేస్తారు? ఆయన చేసిన పత్రికా ప్రకటన ఆలంబనగా తీసుకుని ఉప ముఖ్యమంత్రి గారు దీక్షలు ఎలా చేస్తారు? మీరు దీక్షలు చేయకూడదని ఎవరు అనట్లేదు, మీకు నచ్చిన దీక్ష చేయండి.
ఇక్కడ అదే ఆయన క్లారిటీ చెప్పారు కదా వెంకటేష్ గారు, నే ఒక లడ్డూ వివాదం కోసం కాదు ఈ ప్రాయశ్చిత దీక్ష చేపట్టింది, సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడం కోసం చెప్పారు.
ఎస్ ఎస్ సుప్రీం కోర్టు నుంచి మొట్టికాయలు పడిన వెంటనే ఈ మాట వచ్చింది. కానీ దానికి ముందు కానీ లేదా మీరు మీరు మాల వేసుకునే ముందు కానీ ఈ విషయాన్ని చెప్పినట్లయితే
No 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 I agree not, no agree. మొట్టికాయలు వేయలేదు, తప్పుడు రాంగ్ స్టేషన్ ఇవ్వద్దండి. సుప్రీం కోర్టు సిట్టు నాపమని చెప్పలేదు, సుప్రీం కోర్టు కల్తీ జరిగిందని చెప్పలేదు.
ఈ మా
అదే జడ్జి వాసుదేవన్ గతంలో జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచుకున్న వ్యక్తికి లాయర్ విషయాలు మర్చిపోతండి.
ఎవరండి
వాసుదేవన్
అయితే ఏం చేయమంటారు సార్? ఇప్పుడు సుప్రీం కోర్టు మీకు ఏమైనా క్లీన్ చిట్ ఇచ్చిందా?
అందుకేనండి సుప్రీంకోర్టు సిట్ నాపని చెప్పలా, కల్తీ జరగలేదని చెప్పలా, లడ్డులో జరిగిందా, నైవేద్యంలో జరిగిందా, కైంకర్యంలో జరిగిందా ప్రశ్నించింది.
Supreme court supreme court
అది విచారించాల్సిన సిట్ ఉంది, దానికి ఆఫీసర్స్ ఉన్నారు, మనంగా చేయాల్సింది అది దాని ప్రకారం చేస్తుంది అది.
sir మీరు సిట్ అంటే సిట్టు, మీరు స్టాండ్ అంటే స్టాండ్.
అంటే ఏం సుప్రీంకోర్టు చెప్పింది ముట్టికాయలు కాదు.
మీ సిట్టు మీ సిట్టు భాగవతం గురించి మాకు చెప్పకండి దయచేసి.
రెండు వందల అరవై ఏడు కేసులు జగన్మోహన్ రెడ్డి గారిని లెంపకాయలు కొట్టింది గత గవర్నమెంట్ లో.
రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి సిట్టు వ్యవహారం గురించి సిట్టు మీకు క్లీన్ చిట్ ఇస్తుందని అందరికీ తెలిసినటువంటి విషయమే.
ఏం పీకారు వాళ్ళు చెప్పండి మీరు? మీ సిట్లు వేయలేదా?
సిట్టు మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండే.
వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ స్టాండింగ్ వేయలేదా? వైఎస్ఆర్ సిట్లు వేయలేదా? అది అప్పుడు సిట్టింగ్ స్టాండే కదండి.
వ్యవస్థ మీ చేతిలో ఉన్నప్పుడు వ్యవస్థ మీ చేతిలో ఉన్నప్పుడు మీరు వ్యవస్థలో ఉన్నటువంటి ఏం చేయాలో అది చేయకుండా మీరు మీడియాకి ఎలా చెప్తారు సార్?
దీని ఇప్పుడు ఇప్పుడు మేము సిట్ వేస్తే తప్పైందా? మేము సిట్ వేస్తే తప్పైందా? గతంలో వాళ్ళు సిట్లు వేశారు కదా, అవేమయ్యాయి? ఇప్పుడు జగన్మోహన్ ఇప్పుడు లడ్డు వివాదం పైన సుప్రీంకోర్టు ఇచ్చే వివాదం ఏంది?
మీరు మీరు వితండవాదం చేయడానికి వస్తే చేయడానికి మా మా మీ మీ సిట్టు మీద ఉన్నటువంటి ఆరోపణల గురించి మీరు చెప్పండి.
చర్చ మాత్రమే, చర్చ అభిప్రాయం మాత్రం చెప్పింది, తీర్మానం కాదు, మొట్టికాయలు వేయడం కాదు. దయచేసి ఆ వర్షన్ తీసుకోండి. దయచేసి ఒక ప్రభుత్వం మీద మీరు అభాండాలు వేయద్దండి.
మీ supreme court supreme
ఒక సామాన్య వ్యక్తిగా
Right right
court crystal clear గా అడిగింది,
ప్రభుత్వాన్ని అండ అభాండాలు వేయద్దండి.
yeah Srinivas Chowdary గారు
మొట్టికాయలు
కేవలం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు,
వేయలేదు.
వంద కోట్ల మంది హిందువులకు సంబంధించిన
వెంకటేష్ గారు వెంకటేష్ గారు మీరు ఒక ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్ అయ్యండి, విచారణ సంస్థల్ని మీరు మీరు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అంటే అది ఎంతవరకు కరెక్ట్?
ఎస్ సార్, మీరు మర్చిపో బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు
దర్యాప్తు సంస్థని దర్యాప్తు సంస్థ ముఖ్యమంత్రి గారు చెప్పింది రాసుకుంటుందా? అంటే గతంలో కూడా ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి రాసుకున్నారా పోలీస్ అధికారులు, దర్యాప్తు సంస్థలన్నీ?
బ్రహ్మనాయుడు గారు ఇవన్నీ కూడా మేము ఎక్కడ నేర్చుకున్నామంటే చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకున్నాం.
టీడీపీలో పనిచేశారండి మీరు గతంలో?
నీకు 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 సిఐడి ఉంటే నాకు సిఐడి ఉంది, సిబిఐ ఈ రాష్ట్రంలోకి రావాలంటే నా అనుమతి కావాలి అని చెప్పేసి చెప్పిన వ్యవస్థల్ని అపహాస్యం చేసింది.
అంతేగాని సిబిఐ అధికారుల్ని సిబిఐ అధికారులను వెంటాడి భయపెట్టి విచారణకు వచ్చినటువంటి సిబిఐ అధికారులను తరిమి కొట్టినటువంటి వారి దగ్గర మీరేమి నేర్చుకోలేకపోవడం బాధాకరం వెంకటేష్ గారు.
కేంద్ర వ్యవస్థల్ని కేంద్ర వ్యవస్థల్ని అపహాస్యం చేయడం మీరు మర్చిపోయినట్టున్నారు బ్రహ్మనాయుడు గారు. ఖచ్చితంగా ఖచ్చితంగా దానికి ఇప్పుడు వ్యవస్థ వ్యవస్థల్ని మేనేజ్ చేయటం వేరు, వ్యవస్థల పైన తిరగబడటం వేరు.
ఆ తరిమి కొట్టలేదండి, చంపేస్తామని వార్నింగ్ ఇచ్చారు. పులివెందల్లో సిబిఐ అధికారుల్ని చంపేస్తాం, ఇక్కడ ఉంటే వెళ్ళిపోండి అని చెప్పారు.
భయభ్రాంతులకి అసలు అసలు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారుల్నే భయభ్రాంతులకు గురి చేసి మేము చెయ్యం బాబోయ్ ఈ దర్యాప్తు అని వారందరికి వారు వెళ్ళిపోయేలా చేసిన వారి దగ్గర నుంచి క్లాసులు తీసుకోలేకపోవడం బాధాకరం.
మీరు అనవసరమైన అనవసరమైన డైవర్షన్ తీసుకోకండి. మీరు అనవసరమైన డైవర్షన్ తీసుకోకండి. మీరు అనవసరమైన డైవర్షన్ తీసుకోకండి. మీరు క్లియర్ కట్ గా వినండి. ఈ ఈ దేశ ఈ దేశంలో ఈ దేశంలో వ్యవస్థల్ని వ్యవస్థల్ని మేనేజ్ చేయటం వేరు, వ్యవస్థల మీద దాడి చేయటం వేరు. ఇప్పుడు ఒక నలుగురు నలుగురు పోలీస్ ఆఫీసర్లు వచ్చినప్పుడు వాళ్ళ మీద ఎదురు తిరిగితే మిలిటరీని తీసుకొస్తారు సార్, మిలిటరీని తీసుకొస్తారు. వాడిని అరెస్ట్ చేయాలంటే వాడు ఎవడైనా అవ్వచ్చు. కానీ ఆ వ్యవస్థనే నా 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 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి రానివ్వనని జీవో పాస్ చేశారు కదా, మీరు దాని గురించి మాట్లాడండి.
సరే, ఓకే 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 వెంకటేష్ గారు, జీవో పాస్ చేసిన అంశాన్ని మనం అలా చూస్తే అసలు అధికారుల్ని భయభ్రాంతులకు గురి చేసి వారందరికి వారు వెళ్ళిపోయేలా చేసింది, దాన్ని దీన్ని కంపేర్ చేద్దాం.
మీ
ఇది లీగల్గానే జీవో పాస్ చేశారని మీరే చెప్పారు. అసలు investigation అధికారులను నిద్రపోనీయకుండా వారిని భయపెట్టి బెదిరించి చంపేస్తామని చెప్పేసి పంపించింది.
yes, that is not legal అండి. మీరు లీగల్ లీగల్ కాదు, లీగల్ కాదు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక విశిష్టమైనటువంటి సిబిఐ ఆఫీసర్స్ ని లేదా సిబిఐ అనే వ్యవస్థని ఈ రాష్ట్రంలోనికి రానియకుండా కట్టడి చేయటం ఎలా లీగల్ అవుతుందని మీరు అనుకుంటున్నారు? ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి మీరు జీవో ఇస్తే అది లీగలా? మీరు ఎలా అనుకుంటారు?
అంటే లీగలా ఇల్లీగలా పక్కన పెడితే కాదు కాదు భయపెట్టేదానికను జీవో ఇచ్చిన దానికి ఎంత difference ఉంది వెంకటేష్ గారు?
మీరు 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 మాట్లాడిన ఒక్క నిమిషం ఒక్క నిమిషం let me finish let me finish let let me finish let me finish అదే కేంద్ర ప్రభుత్వం యొక్క అధికారులు కడపలోనో లేకపోతే అమరావతిలోనో వచ్చినప్పుడు సట్టైన ఒక వ్యక్తిని అరెస్టు చేయనివ్వకపోతే నలుగురు పోతే నలభై మంది వచ్చి అంటే జుట్టు పట్టుకుని లాక్కెళ్ళేటువంటి పరిస్థితి.
Venkatesh గారు
కానీ నేను అసలు నా ఇంట్లోకే రానివ్వను, నా రాష్ట్రంలోకే రానివ్వను అనే పరిస్థితి లేదు కదా గత ప్రభుత్వంలో. మీరు దాని గురించి చర్చ చేయాలని అంటున్నా. రెండవది వ్యవస్థ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు క్లియర్ గా అడిగి
సరే సరే అవి పక్కన పెడదాం వెంకటేష్ గారు. ఇప్పుడు సనాతన ధర్మాన్ని పరిరక్షించుకుందాం అని చెప్పేసి ఒక ఉప ముఖ్యమంత్రి మాట్లాడారు, దాన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయరా? మీకు గౌరవం లేదా సనాతన ధర్మం మీద?
సనాతన సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి, సిక్కుల ధర్మాన్ని పరిరక్షించుకోవాలి, ముస్లింలను గౌరవించుకోవాలి, క్రిస్టియానిటీని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
మత మార్పిడులకి అందరూ కూడా వ్యతిరేకించాలి.
ఎందుకంటే
ఎవరికైనా నచ్చితే వారు పరమతం నచ్చితే తీసుకునేటువంటి అభిప్రాయం అంటే అది వారి వ్యక్తిగతం.
ఇప్పుడు
మత మార్పిడుల్ని అధికారికంగా ప్రోత్సహించే వారిని అడ్డుకోవాలి.
కాన్స్టిట్యూషనల్ రైట్, మత మత మార్పిడి Constitutional right. దయచేసి మీరు కూడా ఈ రాజకీయ నాయకుల భ్రమలలో పడకండి. మత మార్పు మత మత మార్పు మతం నాకు నచ్చిన మతంలోకి నేను మారడానికి రాజ్యాంగబద్ధంగా నాకున్నటువంటి హక్కు.
మత మార్పిడి చేయొచ్చా సార్? మత మార్పిడి అధికారికంగా చేయొచ్చా? మారొచ్చు. మిమ్మల్ని మిమ్మల్ని నేను వచ్చి ప్రలోభ పెట్టి ప్రభావితం చేసి రోజు
బలవంతపు మత మార్పులు ఎక్కడా కుదరదు. బలవంత రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. బలవంతపు మత మార్పిళ్ళు జరిగేటువంటి రాష్ట్రం కాదు ఇది. దయచేసి మీరు ఈ రాష్ట్రంలో బలవంతపు మత మార్పిళ్ళు జరిగినాయి అనే అనే అపోహ క్రియేట్ చేయకండి.
వెంకటేష్ గారు, మేము చూసాం, చాలా చూసాం, మా గ్రామాల్లో చూసాం, మా చుట్టుపక్కల ఊర్లో చూసాం, మత ప్రచోదక మత ప్ర ప్రబోధకులు చూసాము.
నాకు నచ్చిన మతాన్ని నేను అవలంబిస్తా, నాకు నచ్చిన మతాన్ని నేను అవలంబిస్తా, రాజ్యాంగం నాకు ఇచ్చినటువంటి హక్కు.
ఏ విధంగా మభ్యపెట్ట అంటే ఏ విధంగా వారు మార్ మార్పిడి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారు అనేది అందరికీ తెలిసింది. అది బహిరంగంగా మాట్లాడుకోవాలి. దానికి విరుద్ధ ప్రభుత్వమే అలాంటి వారిని ప్రోత్సహించడం అనే దానికి వ్యతిరేకం ఈ సనాతన ధర్మం.
ఎందుకు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు మతంని ప్రభుత్వం ప్రోత్సహిస్తే మత మార్పులు జరిగే వ్యవస్థలు కావు. మతం అనేది ఒక స్వేచ్ఛాయుతమైన జీవితానికి సంబంధించినటువంటి ఒక జీవన విధానానికి సంబంధించినటువంటి ఒక వ్యవస్థ. ఓకే, ఎవడో చెబితే మత మార్పిడులు చేసుకునే అంత అమాయకులు లేరు. దయచేసి మీరు గ్రహించాలి. సామూహిక మత మార్పులు అనేవి జరిగే పరిస్థితి కాదు. ఈరోజు హిందూ మతంలో కూడా క్రిస్టియన్స్ కన్వర్ట్ అయ్యి వచ్చేటువంటి ఒక వ్యవస్థ ఈరోజు డెవలప్ అయింది. రీసెంట్ గా సమంత గారు హిందూ మతం తీసుకోలేదా క్రిస్టియానిటీ నుంచి?
అంటే వివాహం కోసం, వివాహం సంబంధించి నాగార్జున గారు దగ్గరుండి.
Whatever it may be అండి, వివాహం కోసమో వ్యక్తిగతమైన వ్యవహారాల కోసమో వాళ్ళ యొక్క మనశ్శాంతి కోసమో వాళ్ళు ఏదైనా చేసుకునే రైట్, లీగల్ లీగల్
ఇప్పుడు ఒక ఒక విషయం అండి వెంకటేష్ గారు వెంకటేష్ గారు
బ్రహ్మనాయుడు గారు చర్చ
రైట్.
వెంకటేష్ గారు ఒక్క
పక్క వెళ్తా ఉంది.
మీ
నిమిషం, ఈ ఎపిసోడ్ని మిగతా వాటిని కంపేర్ చేయకండి.
మతాల గురించి కాదు మనం మాట్లాడాల్సింది, మతాల పైన జరుగుతున్న దాడి గురించి మాట్లాడాలి.
కంపారిజేషన్ అనే దానికి వెంకటేష్ గారు కంపారిజేషన్ అనేది మీరు చేసే కంపారిజేషన్, సమంత గారు ఆ రోజు నాగార్జున గారి ఇంట్లో కోడలుగా వెళ్ళే క్రమంలో వారు తీసుకున్నటువంటి మత మార్పిడిని నేను మిగతా వాటిని మీరు ఎట్లా కంపేర్ చేస్తారు?
మతాల మీద దాడి మీరు చేస్తూ మతాల మీద దాడి మీరు చేస్తూ ఇంకా వేరే వాళ్ళని అంటారేంటి సార్?
వారందరూ
అసలు మీరు మీరు
బ్రహ్మనాయుడు
హిందువులు, వారు
మీరు
గారు మత
వారు
మీరు
మార్పిడి గురించి
వారి కుటుంబంలో
సార్ మీరు
మాట్లాడదలుచుకోవాలా,
ఒక సభ్యురాలిగా
అప్డేట్ అవ్వాలి.
మతాల మీద జరుగుతున్న దాడి గురించి చూడండి.
జగ ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు మీరు అప్డేట్ అవ్వాలి, మీరు అప్డేట్ అవ్వాలి.
వారి కుటుంబంలో ఒక సభ్యురాలిగా వెళ్ళేటువంటి ప్రక్రియ అది. దాన్ని మిగతా వాటిని కంపేర్ చేయొద్దు, సమయం లేదు.
నాగార్జున గారింట్లోకి కోడలుగా ప్రవేశిస్తున్న సమయంలో మత మార్పిడి జరగలేదు. క్రిస్టియన్ మ్యారేజ్ కూడా చేసుకుంది ఆమె. రీసెంట్ గా రీసెంట్ గా ఒక ఒక వన్ మంత్ లోపు మాత్రమే ఆవిడ హిందూ మతంలోకి ఎంటర్ అయ్యారు. వన్ మంత్ లోపు జగ్గి వాసుదేవ్ గారి దగ్గర జగ్గి వాసుదేవ్ గారి దగ్గర కావాలంటే ఒకసారి ట్విట్టర్ ఆవిడ ట్విట్టర్ ని అఫీషియల్ గా ట్విట్టర్ ఓపెన్ చేసి చూడండి.
నేను మీకు పంపిస్తాలేండి. మీరు వన్ మంత్ అంటున్నారు, నేను ఇంకా ముందే అంటున్నాను.
సో మతం మత మార్పులు అనేవి నేను చెప్పదలుచుకున్నది ఒకటి, ఎవరైనా కానీ మత మార్పిడి అనేది వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయం. ఎవరు సామూహికంగా చేస్తారు అని అంటే అది జరిగే పరిస్థితి కాదు. ఈ రోజు అటువంటి ఒక పరిస్థితిలో మనం లేం.
రైట్ వివేక్ గారు.